హాయ్ అండి, నమస్కారం అండి. నా పేరు శ్రీ అండి. ఇది దేవి నవరాత్రులు 9వ రోజు. నేను దేవి నవరాత్రులు చాలా బాగా చేసుకున్నానండి. 9 అమ్మ ఇంట్లో ప్రతిష్ఠించుకున్నాను. అయితే దీంట్లో భాగంగా దేవి నవరాత్రులు 9వ రోజు నేను భవానీలకి భోజనం పెట్టుకున్నానండి. ఒక 15 మంది భవానీలు, ఇద్దరేమో స్వాములు వచ్చారండి. వచ్చిన అందరికీ శుభ్రంగా కాళ్ళు కడిగేసామండి. కడిగేసి మేము పారాయణ వేస్తుంటే మా ఫ్రెండ్ ఏమో కాళ్ళకి పారాయణ పెడుతుందండి. ఇలాగ ఒక్కొక్క స్వామినికి కాళ్ళు కడిగి పారాయణ పసుపు రాసి పారాయణ పెట్టామండి. దీని తర్వాత అందరు స్వాములు కూడా లోపలికి భజనకి వెళ్ళారండి. అమ్మవారు.
మధుర మీనాక్షమ్మకు, మద్రాసు ముద్రమ్మకు, మయూర వీరమ్మకు, తిరుపతి పద్మావతికి, అన్నవరమ్మ దేవికి, పద్పుడి పదలమ్మకు, కాకినకన్నమ్మకు, సుతనే బాంధవునే, ప్రియనే, ప్రియనే, స్వరూపునివే, ప్రధాన ప్రభువే, గిరి వాసువే, శ్రీ స్వామి, శ్రీ స్వామి, बोलो सद्गुरु शिरडी साईनाथ महाराज के, बोलो सद्गुरु शिरडी साईनाथ महाराज के, राम भक्त हनुमान के, राम भक्त हनुमान के
స్మెల్ సూపర్ ఉంది. అది మనకే బల్లలు. గ్లాసు పట్టేసి పెట్టమంటున్నా ఇక్కడ.
జై గణేష్ మహారాజ్ కి జై.
जय।
గణేష్ మహారాజ్ కి జై. దుర్గా భవానీకు అమ్మలగన్న
దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి
జై బోలే గణేష్ మహారాజ్ కి జై. బోలే గణేష్ మహారాజ్ కి జై. బోలే గణేష్ మహారాజ్ కి హర హర మహాదేవ మహాదేవ.
జై బోలో గణేష్ మహారాజ్ కు, జై బోలో గణేష్ మహారాజ్ కు, పార్వతి పుత్రునకు, ఏకదంతునకు, బుజ్జ గణపతికి, దుర్గా భవానీకు, దుర్గా భవానీకు, దుర్గా భవానీకు.
జై బోలే గణేష్ మహారాజ్ కి జై. బోలే.
जय काले, जय काले, जय काले, जय काले, जय चंडे, जय चंडे, जय जय चंडे, जय जय चंडे, जय पूर्णा, जय पूर्णा, जय जय पूर्णा, जय जय पूर्णा, जय శివనే, జై శివనే, జై జై శివనే, జై జై శివనే, జై కాలే, జై కాలే, జై జై కాలే, జై జై కాలే, జై పూర్ణ, జై పూర్ణ, జై జై పూర్ణ, జై జై పూర్ణ.
హ్యాపీ. ఏం డిఫరెంట్ లేదు, ఏం లేదు ఇక్కడ. అవన్నీ తీస్తాను.
దేవి దేవి దుర్గమ్మ, దుర్గమ్మ, దేవి దేవి చిన్నాయనమ్మే ఆరల వేషం 61 21 11 9 రావాలి. ఆరల వేషం ఆలల్లోనే దీక్షల్లోనే తెలిసి తెలియక తప్పులుగానే చేసి ఉంటే మన్నించమ్మా, కాపాడమ్మా. దేవి దేవి దుర్గమ్మ, దుర్గా దుర్గా కనక దుర్గా దుర్గా జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి బ్రహ్మల మూడు పీఠానికి శక్తి పీఠానికి కాళి పీఠానికి మాత పీఠానికి జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి.
ఆపేనా? ఆపే.
జై దుర్గా భవానికి శరణమయ్యప్ప.
జయ దుర్గా భవానీకు, అమ్మ దుర్గా భవానీకు, జయ దుర్గా భవానీకు, నవదుర్గా భవానీకు, అమ్మలగన్న అమ్మకు, ఒక్కొక్క తల్లికి, కంచి కామాక్షికి, మధుర మీనాక్షికి, అంటాలమ్మకు, కొన్నాలమ్మకు, జయ దుర్గా భవానీకు, అమ్మ దుర్గా భవానీకు, జయ దుర్గా భవానీకు, నవదుర్గా భవానీకు, అమ్మలగన్న అమ్మకు, జయ దుర్గా భవానీకు, జయ దుర్గా భవానీకు, అమ్మ దుర్గా భవానీకు, జయ దుర్గా భవానీకు.
జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, గంటాలమ్మ తల్లికి, సోమాలమ్మ తల్లికి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, అన్నపూర్ణ దేవికి. స్వామి అప్ప, శరణమప్ప, వందనమప్ప, వందనమప్ప, వందల రాజా, మణికంఠ, నీవే దిక్కు, నిత్యవంచారి.
ఎప్పుడైనా నేనే పడిపోయిన
స్వామి.
అన్నమల మహాగణపతి భవానీ అచ్చింగో విలరిసే పట్టి
శరణమయ్యప్ప.
స్వామి స్వామి
శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప
అయ్యప్ప స్వామి స్వామి అప్ప
స్వామి అప్ప శరణమప్ప
అయ్యప్ప శరణమప్ప బంధుమప్ప
చింజప్ప బాణప్ప వరలేరు వస్తున్నాము తప్పులు ఉంటే చింజప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప రామప్ప రామప్ప
చింజప్ప పాడప్ప నీ వేదికకు వస్తున్నాము. లల్లోన లల్లోన. జయ దుర్గా భవానీకి, జయ దుర్గా భవానీకి, జయ దుర్గా భవానీకి. ఇది చెప్పమ్మా.
జయ దుర్గా భవానికి, అమ్మల కన్నా అమ్మకి, ఉగ్రమ్మ తల్లికి.
స్వామి అప్ప శరణమప్ప వరణమప్ప బంధుమప్ప రక్షించప్ప ధనానే ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ హరిసుత్తన ఆనంద చిత్తన అయ్యనయ్యప్ప స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ హరి అయ్యనయ్యప్ప స్వామియే.
స్వామియే స్వామియే. కర్పూర పరిమళ ప్రియనే, నెయ్యాభిషేకమే, పాలాభిషేకమే, కర్పూర పరిమళ ప్రియనే, జ్యోతి స్వరూపనే, ఏకాంతవాసినే, ఓవర్ స్వామియే, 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 పదినెట్టాంబడికి అధిపతియే, కర్పూర జ్యోతియే, స్వామియే, ఓం శ్రీ స్వామియే, స్వామియే, స్వామియే. అమ్మా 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 బొట్టు పెట్టు.
శాంతించమ్మా, శాంతించు.
ఏ
భవానీకి
దుర్గా భవానికి
జయ దుర్గా భవానీకి, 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 జయ దుర్గా భవానీకి.
జయ దుర్గా భవానీకి, జయ దుర్గా భవానీకి, జయ దుర్గా భవానీకి. bhavani స్వామి ప్రసాదం సేకరించి మాత్రం ప్రసాదం సేకరించి. ఏమండి?
లోపలేమో మాతలను కూర్చోబెట్టామండి, బయట ఏమో భవానీని కూర్చోబెట్టామండి, స్వాముల వారిని కూడా. ఇవన్నీ కూడా ప్లేట్లో వండిన ప్రతి ఒక్కటి కూడా మేము ఇంట్లోనే తయారు చేసామండి. ఆ క్లిప్ చేయడం మిస్ అయిపోయింది. ఏంటంటే స్వీట్ కింద ఏమో బ్రెడ్ హల్వా, పులిహార, పచ్చడేమో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, టమాటా పప్పు, సాంబారు, గుత్తితో దొండకాయ కూర, టమాటా కూర చేసామండి. అప్పడాలు వడియాలు కూడా వేయించాము, గుండు వడియాలు. అంటే బయట ఇవ్వచ్చు కానండి, బయట అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేస్తారు, కానీ మేము ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేసామండి. భవానీలు అందరూ కూడా చాలా బాగున్నాయండి. అందరూ అయిపోయాక ఒక్కొక్కరికి మేము వెళ్ళి చేతులు కనుక కడిగేసామండి. ఒక్కొక్క భవానీకి కడిగిన తర్వాత మా ఆయన bhavani కూడా ఒక్కొక్క అందరికి కడుగుతున్నారండి. కడిగాక ఒక్కొక్కరికి తాంబూలాలు ఇచ్చేసి పంపించామండి భవానీల్ని. నేనైతే చాలా బాగా జరిగిందండి మా ఇంట్లో bhavani భోజనం కానీ, చాలా బాగా భజన కానీ చాలా బాగా జరిగిందండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఇంకో వీడియోతో కలుద్దాం.